హాయ్ ఫ్రెండ్స్, విలేజ్లో స్వచ్ఛమైన పెరుగును చిలికి వెన్న తీసి నెయ్యిని ఎలా తయారు చేసుకుంటాము అనేది సింపుల్గా చూసేయండి. చూడండి, హాఫ్ లీటర్ పాలకి ఎంత వెన్న వస్తుందో విలేజ్లో అయితే. స్వచ్ఛమైన వెన్న. ఈ వెన్నని నీట్గా వాటర్ తోటి టూ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకుంటే ఇంకా ఫ్రెష్గా నీట్గా. పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో ఈ వెన్న నుంచి టెన్ టు ఫిఫ్టీన్ వరకు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరగనిచ్చాక కలర్ ఇలా వస్తుంది. అప్పుడు స్టాప్ చేసి చల్లెడతో నీట్గా తేరపోసుకొని ఇలా ఒక చిట్టిలో ఉంచుకుంటే ఫ్రెష్గా హెల్దీ వితౌట్ కెమికల్స్తో ఉన్న ప్యూర్ గీ రెడీ అయిపోతుంది. పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. ఇలా మన ఇంట్లోనే వీలైనప్పుడు ట్రై చేయండి.